గ్రామ శాఖ అధ్యక్షుడిగా తాళ్లపల్లి రవికుమార్ గౌడ్ నియామకం. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిగా తాళ్లపల్లి రవికుమార్ గౌడ్ను నియమిస్తూ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు బుధవారం మండల పార్టీ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రవికుమార్ గౌడ్ తనపై నమ్మకంతో నియామకం చేసిన ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణకు, నియామకానికి సహకరించిన మండల కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొమ్మెర రవీందర్ రెడ్డి, చింతల శ్రీధర్ రెడ్డి, మాతంగి అనిల్, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, హనుమన్ల నరసయ్య, దొమ్మటి మల్లయ్య, లింగంపల్లి హరీష్, మహమ్మద్ రహీం, మద్దూరి లక్ష్మణ్ అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.